నందమూరి నటసింహం బాలకృష్ణ, లేడీ సూపర్ స్టార్ విజయశాంతి జంటగా తాతినేని రామారావు దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం తల్లిదండ్రులు. ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై ఏవి సుబ్బారావు నిర్మించిన ఈ సినిమాకి చక్రవర్తి సంగీతం ఓ ఎస్సెట్గా నిలిచింది. 1991 ఫిబ్రవరి 9న విడుదలై శతదినోత్సవం జరుపుకున్న తల్లిదండ్రులు సినిమా అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. హైదరాబాద్ తారకరామ, పటాన్చెరు వెంకటేశ్వర, కర్నూలు రాధాకృష్ణ, అనంతపురం, తిరుపతి mini Pratap, Chittoor Sri Venkateswara deluxe, Madanapalle Pancharatna talkies, Nellore Vijayalakshmi talkies, Guntur Sri Vijaya talkies, Tenali Alankar deluxe, Ongole Gopi, Vijayawada Sri Durga Kalamandiram, Machilipatnam Nataraj, Eluru Vijayalakshmi, Bhimavaram Nataraj, Tadepalligudem Venkatrama, Palakollu Vijayalakshmi, Tanuku Venkateswara, Kakinada Majestic, Amalapuram Ramamahal, Dhavaleswaram Durga, Vizag Sri Venkateswara, Anakapalli Satyanarayana picture palace, Anakapalli theatre Sri Satya noon shows, Vizianagaram Minerva మరియు శ్రీకాకుళం రామలక్ష్మణ్. డియర్ వ్యూయర్స్, అప్పట్లో తల్లిదండ్రులు సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.